గతంలో జగనన్న ఏదైతే పేద ప్రజల కోసం ఆలోచించి, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి రేషన్ అనేది ఇంటింటికి తీసుకుని వెళ్ళి ఆ రేషన్ అనేది వాళ్ళకి ఇంటింటికి ప్రొవైడ్ చేసే విధంగా ఏదైతే స్కీమ్ని తీసుకుని వచ్చి ఈ రేషన్ బండ్లను మనం తీసుకుని వచ్చారో, ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వాటిని క్లోజ్ చేయడము మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు పని చేసుకుంటే తప్ప వాళ్ళకి పూట గడవని పేద ప్రజలకి ఈరోజు పనులు వదులుకొని రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి, రేషన్ షాపుల దగ్గర ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, అలా 2-3 రోజులు తిరుగుతూ వాళ్ళ ఆదాయాన్ని మర్చిపోయి ఇక్కడ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే, ఇంకొక రకంగా వీళ్ళందరూ కూడా ఎవరైతే బండ్లను నడుపుకొని ఇంటింటికి తీసుకొని వెళ్ళి ఇంటింటికి రేషన్ ఇచ్చే వీళ్ళకి ఈరోజు ఉపాధి కోల్పోయారు. వీళ్ళు రెండు రకాలుగా నష్టపోతున్నారు. ఉపాధి కోల్పోవడము, మరి అదేవిధంగా పేద ప్రజలు, వికలాంగులు, ఎవరైతే ముసలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కష్టపడుతూ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి అక్కడ రేషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ విధంగా రెండు రకాలుగా నష్టపోతున్నారు కాబట్టి ప్రభుత్వం ఒక్కసారి తప్పకుండా ఆలోచించాలి.